గీతా సాంబరెడ్డి గారు.
నా పేరు శ్యామలవల్లి అండి, ఏటగ్రహారం.
ఏది ఏమండి అక్కడ ముగ్గురు మిగిలిపోయారు. కాదు కాదు, అట్లా ఏం చెప్పండి.
నా పేరు రఘురామ్ అండి, ఉద్యోగ నగర్.
నా పేరు
గీతా సాంబరెడ్డి గారు
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ముందుగా నమస్కారం. అందరూ కూడా నా పేరు శ్రీనివాస్ రెడ్డి.
బాజీ. ఎస్.
యాక్చువల్గా మా వైఫ్ రావాలా, ఆమె నేను అటెండ్ అయ్యాను.
అంటే మున్నంగి హరిప్రియ గారు మన మెంబరు.
చెప్పాను మేడం, మొన్న మేడం
శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు,
ఒక 5 సంవత్సరాల క్రితమే రైతు నేస్తం వాళ్ళు వీళ్ళ మిద్దె తోటని వీడియో
గారు చెప్పారు.
ఇచ్చేసారు. అవును, 18 or 19 ఆ టైంలో రైతు నేస్తం వారు చేశారు.
తీశారండి యూట్యూబ్.
నా పేరు వాణిశ్రీ అండి, నేను NGO coordinator.
Seed bank coordinator,
ఏమన్నా బ్యాక్ బోన్ మన గ్రూపులకి
right hand
చెప్పండి, మన రైతునేస్తం.
రైతు
Shyamala Lakshmi అండి,
పెట్టాను, గ్రూప్లో పెట్టాను.
అంటే రైతు నేస్తం అవార్డు కూడా తీసుకున్నారు వాణిశ్రీ గారు. వినపడట్లేదు.
పైకి పెట్టండి.
మైక్ దగ్గర పెట్టు.
నా పేరు విజయభారతి అండి, బృందావన్ గార్డెన్స్.
నా పేరు రాజారావు అండి, పాత GUNTUR లో ఉంటాం, హాలీనగర్ రెండో లైన్.
రవికుమార్ మీరు కూడా
నా పేరు కేఎల్ ప్రసాద్ అండి. కన్నవారి తోట 5వ లైన్లో ఉంటాం, మిద్దె తోట కండి.
నా పేరు గరికపాటి వెంకటేశ్వరరావు, నేను కంకరగుంట ఉంటాను,
GUNTUR కంకరగుంట.
నా పేరు రవికుమార్ అండి, నేను GUNTUR లో ఉంటాను, పాత GUNTUR.
చెప్పండి, మీరు చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రమీల రాణి, డాక్టర్ ప్రమీల రాణి, ప్రొఫెసర్ అండి, RVRJC college of engineering MBA department work చేస్తాను. మేము ఈ ప్రొఫెషన్ చేస్తూ కూడా మిద్దె తోటల మీద చాలా ఇంట్రెస్ట్, న్యాచురల్గా ప్రొడ్యూస్ చేయాలని చెప్పేసి మాకు అగ్రికల్చర్ కూడా, మా హస్బెండ్ కూడా ఆర్వీఆర్ఎన్జేసీ కాలేజ్లోనే వర్క్ చేస్తారు. ఇద్దరం కలిసి మళ్ళీ ఇంట్లో చూసుకుంటూ అలాగే అగ్రికల్చర్ చేస్తూ న్యాచురల్గా నేను అంజూరా అండ్ అనాటో సీడ్స్ పండిస్తున్నామండి. మీకు గ్రూప్లో కూడా పెడుతూ ఉంటాం మేము. అందరూ మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా.
Thank you. మీరు లాస్ట్ మినిట్ లో జాయిన్ అయ్యారు గ్రూప్ లో.
లాస్ట్ వన్ ఇయర్ అవుతుంది.
ఇప్పుడు కూడా లాస్ట్
ఈ ఫీల్డ్ ట్రిప్ లో. నెక్స్ట్ శ్యామల. దగ్గరగా పెట్టుకోమ్మా, మైక్ దగ్గర.
మైక్ దగ్గర పెట్టండి.
మంజుల, ఏటి అగ్రహారం టీచర్గా వచ్చింది.
నా పేరు తేజస్వి అండి, విజయవాడలో ఉంటాను, ఈడుపుగల్లో మాకు ఫామ్ ఉంది.
నా పేరు శివకుమారి అండి,
ఫాస్ట్గా అయిపోవాలి.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసులు, మా ఆవిడ పేరు వజ్రావతి. మేము వడ్డూరు వారితో ఆరోగ్యంగా ఉంటాం. మేము ఉషశ్రీ అక్కయ్య గారి ద్వారా వచ్చాము రైతు డిపార్ట్మెంట్. Thank you. ఆహ్వానం కళ్యాణం మనకు చూద్దాం. Nice, thank you.
నా పేరు గౌతమి అండి, కొరటిపాటు 4. నా పేరు రత్నకుమారి, కొరటిపాడు.
వెనక్కి ఇచ్చేసాను.
నా పేరు స్వాతి.
అప్పుడు చెప్పినప్పుడేమో ఇంకా మళ్ళీ వీడియో అనగానే మళ్ళీ మారిపోతుంది. కాదు, ఇందాక నుంచి వీడియో తీస్తూనే ఉన్నారు కదా.
నెక్స్ట్ త్వరగా ఇచ్చేసేయండి.
కొంచెం బాగా చెబుతారండి.
Bluetooth disconnected. Bluetooth connecting. Please wait.
Live ఉందా?
లైవ్ లేదు, తర్వాత.
నా పేరు జ్యోతి, రవీంద్ర నగర్ 4వ లైన్.
నా పేరు రిజ్వానా అండి, ఆర్టీసీ కాలనీ 5వ లైన్. మా అత్తగారు టెర్రస్ గార్డెన్ అండి.
Next back.
నా పేరు భారతి నా పేరు రాధా, పండరిపురం 6వ లైన్ నుంచి వచ్చాను.
అందరికీ నమస్కారం. నా పేరు విజయశ్రీ, నేను ఆరగ్రహారం నుంచి వచ్చాను. పేరు ఆశా జ్యోతి, చౌత్రాల సెంటర్ నుంచి వచ్చాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రత్నకుమారి, హౌసింగ్ బోర్డ్ కాలనీ నుంచి వచ్చాను. సందీప్, నెక్స్ట్ మాలతి గారు. వీళ్ళు నలుగురు వచ్చారు నెల్లూరు నుంచి, మన ఫీల్డ్ ట్రిప్ చూడటానికి వచ్చారు. Welcome to all. కూర్చోండి.
నీ పొలమును దున్నిన నాగలై, పంటను మోసిన బండినై, అమ్మమ్మ చేతిలో కవ్వమై, తాతయ్య చేతిలో కర్రనై, అమ్మ పాటతో ఊగిన ఊయలై, ఆ పాడేటి పిల్లన ద్రోవినై, పచ్చాని చెట్టు నేనురా, పాలుగారే మనసు నాదిరా.